తీసుకున్న రుణం చెల్లించకపోవడంతో ప్రైవేటు ఫైనాన్స్ సంస్థ ఇంటికి తాళం వేసింది. దీంతో ఆ ఇంట్లో నివాసముండే వృద్ధ దంపతులు రోడ్డున పడ్డారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ రూరల్ మండలం మల్లారం గ్రామానికి చెందిన రాజయ్య, పోచవ్వ దంపతులకి ఇద్దరు కుమారులు. పెద్ద కుమారుడు ఇంటిని తనఖా పెట్టి పద్నాలుగు లక్షల రుణం తీసుకున్నాడు. ఏడాది కాలంగా వాయిదాలు చెల్లించడం లేదు. చిన్న కుమారుడు ఉపాధి నిమిత్తం గల్ఫ్ వెళ్లాడు. తల్లిదండ్రులు అదే ఇంట్లో నివాసం ఉంటుండగా రుణం చెల్లించాలని ఫైనాన్స్ సంస్థ నుంచి నోటీసులు వచ్చాయి. వాటికి ఎవరూ సమాధానం ఇవ్వకపోవడంతో కంపెనీ వారు న్యాయస్థానాన్ని ఆశ్రయించారు. కోర్టు ఆదేశాల మేరకి ఇంటిని స్వాధీనం చేసుకున్నారు. దీంతో రాజయ్య, పోచవ్వ దంపతులు పోలీస్ స్టేషన్కు వెళ్లి తమకు న్యాయం చేయాలని వేడుకున్నారు. కుమారుడికి ఫోన్ చేసినా స్పందించకపోవడంతో ఇంటి చుట్టుపక్కల తలదాచుకుంటున్నారు. అయితే తమకి న్యాయం చేయాలని ఆ వృద్ధ దంపతులు రోదిస్తున్న తీరు స్థానికులని కంటతడి పెట్టించింది.
వాళ్ళు సోపతి గల్లా వచ్చి మాకు చెప్పిర్రు, మాకు ఇవ్వరకు ఒక్కసారన్నా ఫోన్ చేసుడు లేదు. మరి మీరు చచ్చిండ్రా బతికిర్రా అంటే ముచ్చట ఉండదు, ఏది ఉండదు, మాతోటి మాట్లాడు లేదు, చేసుడు లేదు. ఇక ఆడు ఆ బాకీలో కష్టపడక వాడు దుబాయ్ వేయండు. ఇక మళ్ళా వీళ్ళు ఫైనాన్స్ వాళ్ళు సంవత్సరం ఆగిండ్రు, వాళ్ళ మీద అబద్ధం ఎందుకు, సంవత్సరం ఆగిండ్రు ఆగిండ్రు ఆగిండ్రు. ఆయనతో మొన్న వచ్చి పన్నెండింటికి వచ్చి ఆయనతో సామాను బయట వారేసిర్రు, బస్ లాక్ చేసిర్రు. లాక్ చేసి ఇక పోయిర్రు. ఇక ఇంత సంగతి ఇక మీ దయ ఉంటే మాకేమన్నా సాయం చేస్తే చేయుర్రి. ఎట్లయితుందో ఏమవుతుందో మేము చల్లే అంటున్నాం, వీడు ఆకి రోడ్డు మీద వండుకుంటున్నాం.
మల్లారం మేము మా మారువేలు సుత మల్లారం పొలమే. అయ్యా మీకు దండం, మమ్మల్ని కొద్దిగా పట్టించుకొని మేము రోడ్డు మీద ఉన్నాం. పైన వాళ్ళు వచ్చి మమ్మల్ని మెడలు పట్టి నూకి నువ్వు బాంచను ఇంట్లోకి నూకి తాళం బలగొట్టి నువ్వు బెడ్రూమ్ తాళం బలగొట్టి ఇవన్నీ తీసుకొచ్చి పటా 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 ఎత్తేసి నువ్వు పది మంది దాకా వచ్చిండ్రు. వచ్చి పటా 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 అన్నీ ఎత్తేసి నువ్వు నేను ఎంత ఏడ్చినా కానీ మమ్మల్ని పట్టించుకోలేదు వాళ్ళు. పట్టించుకోక ఆయనతో దబా దబా ఇలా ఎత్తేసిండ్రు. ఇక మేము రోడ్డు మీద వంటున్నాం. అయ్యా వాంచను అవ్వా వాంచను, మాకు ఏమి సాయం చేస్తున్నావు, మాకు తినవదాం అంటే తిండికి లేదు.